అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 34వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. అప్పటి వరకు బ్లౌజ్లో శారద కంటపడకుండా చుట్టూ లోపలికి దోపుకున్న వేద్ చైన్ని తీసి గుండెల మీద వేసుకుని పరుగున లేడి పిల్లల శివప్రసాద్ గారి ఇంటికి వస్తుంది. నిశ్శబ్దంగా ఉన్న ఇంట్లో ఎవరి అలికిడి వినిపించకపోవడంతో పెరట్లో ఉన్న పద్మ దగ్గరికి వెళ్తుంది. పెద్దమ్మ, పెదనాన్న ఎక్కడా కనిపించట్లేదు. పొలానికి వెళ్ళాడే, మందులు కొట్టించాలి కదా. ఓ మరి అన్నయ్య? వాడు కూడా తోడుగా వెళ్ళాడు. ఓ మరి మరి అతను అని శుభ అంటే, అతనా ఎవరే అని పద్మ అడుగుతుంది. అదే పొద్దున్న కారులో ఇంటికి వచ్చాడు కదా అతను. ఓ ఆ అబ్బాయా? అయినా అతను అంటావేంటే, నువ్వు చదువుతున్న కాలేజీలోనే కదా అతను కూడా చదివేది అని పద్మ అంటుంది. దొంగ సచ్చినోడు చెప్పేశాడని మనసులో అనుకుని, అవును పెద్దమ్మ, అతనికి పెదనాన్నకు పరిచయం ఎలా కుదిరిందని అడుగుతుంది శుభ. ఓ అదా, ఆ రోజు మీ పెదనాన్న వైజాగ్లో ఆటో అతనితో గొడవ పడుతూ ఉంటే ఒక అబ్బాయి హెల్ప్ చేశాడని చెప్పాను కదా, అతనే ఈ అబ్బాయి. ఓహో, అయ్యగారికి హెల్ప్ చేసే మంచి అలవాట్లు కూడా ఉన్నాయన్నమాట అని అనుకుని, ఇంతకు అతను ఎక్కడని కారు కూడా కనిపించకపోవడంతో అడుగుతుంది శుభ. నీకు తెలియదు కదూ, ఆ అబ్బాయి ఊరిలో ఉన్న పొలాల్ని కొంటానని మీ పెదనాన్నతో అన్నాడంట. అందుకే మీ పెదనాన్న అవి చూపించడానికే ఆ అబ్బాయిని తీసుకొని ఆ భూముల దగ్గరికి వెళ్ళాడు. ఏంటి భూములు కొంటాడా అని షాక్తో నోరుని షార్క్ చేపలాగా తెరిచి అంటుంది శుభ. అవునే శుభ, ఇంతకీ ఆ అబ్బాయి వాళ్ళ నాన్న ఏం చేస్తాడు? ఊరిలో ఉన్న అన్ని భూముల్ని కొంటానని అన్నాడంటే కోట్లకు పడగెత్తిన మహారాజే అయ్యుంటాడు కదా. ఇంకా షాక్లోనే శుభ వేద్కి డబ్బున్న ఫ్యామిలీ నుండి వచ్చిన వాడని తెలుసు, కానీ మరీ ఇంత రిచ్ అని తెలిసాక తను అన్న మాటలు, ఉదయం కొట్టడం అంతా కూడా గుర్తొచ్చి నామోషీగా అనిపించి బాధపడుతుంది. ఇంతలో క్యారియర్ సిద్ధం చేస్తున్న పద్మను చూసి, ఎవరికి బాక్స్ పెద్దమ్మ అని అడుగుతుంది శుభ. పెదనాన్నకే శుభ, ఇంటికి వచ్చేలా లేరు, ఇప్పటికే 2 కూడా దాటిపోతుందనంటే శుభ క్షణం కూడా ఆలోచించకుండా నేను తీసుకెళ్తానులే పెద్దమ్మ అని అంటుంది. నువ్వా? దూరం కదా శుభ, పైగా ఆ రాక్షసి నీ మీద పొంగిపోతుంది, ఇటు వచ్చావని తెలిసినా నిన్ను వదలదే, హింసించి కొడుతుంది, దాని చేతులు పడిపోను అని పద్మ అంటుంది. పిన్ని ఫుల్గా తిని పడుకుందిలే పెద్దమ్మ, తను ఇప్పుడే లేవదు, ఈలోపు నేను వచ్చేస్తానని క్యారియర్ని మోసుకుంటూ వెళ్తుంది. కాలినడకన శివప్రసాద్ గారుండే చోటుకు చేరుకునేసరికి వేద్కు అందరి భూముల్ని చూపిస్తూ శుభ భూముల్ని కూడా చూపిస్తాడు. ఈ ల్యాండ్స్ తనవా అని వేద్ అడిగితే, అవును బాబు, తనకు దివ్యకు చెందాల్సినవే ఇవి. మా చిన్నాన్న కాలం చేసే ముందు దాని పిన్ని దాన్ని బ్రతకనివ్వదని తెలిసే ఆయన వీలునామాలో అమ్మాయికి 23 ఏళ్ళు నిండాక ఎవరిని పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఈ ఆస్తి మీద హక్కు ఉంటుందని ఆయన రాపించారు. విసుగ్గా ఫీల్ అవుతూ, ఇంతకీ మీ తమ్ముడు ఎక్కడా, చూద్దామంటే కనిపించట్లేదని సీరియస్గా అడుగుతాడు వేద్. వాడికి తాగుడు మీదున్న మక్కువ పని మీద ఉండదులే బాబు అని మీరు చూడండి అంటున్న శివప్రసాద్ గారికి దూరంగా చేను గట్ల మీద చేతిలో క్యారియర్ మోసుకుంటూ వస్తున్న శుభ కనిపిస్తుంది. తల్లి శుభన అని శివప్రసాద్ గారు అంటే వెనక్కి తిరిగి చూస్తాడు వేద్. మార్నింగ్ వేసుకున్న లంగా ఓణిలోనే ఫ్రెష్గా ముద్దుగా ఉన్న శుభ కనిపించి అతని పెదవులు విచ్చుకుంటాయి. నువ్వేంటమ్మా ఇక్కడ, ఎవరికైనా ఇచ్చి పంపించొచ్చు కదా అని శివప్రసాద్ గారు అంటే, నా వాళ్లకు నేను తేవడం కష్టం కాదులే పెదనాన్న రండని అంటుంది. అనింది పెదనాన్నతో అయినా చూసింది మాత్రం వేద్ వైపు కాబట్టి వేద్ నవ్వుతూ తన నుదురుని బొటనవేలుతో రబ్ చేసుకుంటూ చూస్తాడు. రండి బాబు మీరు భోంచేయండి అని శివప్రసాద్ గారు అంటే, ఆకలిగా లేదులే మీరు తినండి, అసలే మీ అమ్మాయి మీ మీద ప్రేమతో మోసుకొని వచ్చిందని వేద్ శుభ వైపు చూస్తూ అంటాడు. చురుగ్గా చూస్తూ ఉంటే తింటే ఆకలి గుర్తొస్తుందని అంటుంది. ఇద్దరి మధ్యన ఉన్న శివప్రసాద్ గారు రా బాబు ఇప్పటికే చాలా లేట్ అయిందని చొరవగా వేద్ చెయ్యి పట్టుకొని పంపు సెట్ ఉండే అరుగు దగ్గరికి తీసుకొని వెళ్తాడు. శివప్రసాద్ గారు మోటార్ని ఆఫ్ చేయడానికి వెళ్తే అరుగు మీద కూర్చుంటున్న వేద్ని ఒక్క నిమిషం ఆగమని చెప్పి తన ఓనీతో ఆ కిందంతా కూడా తుడిచి ఇప్పుడు కూర్చోండి అని అంటుంది. అబ్బో ఇదంతా ప్రేమే అని వేద్ అంటుంటే, కాదు మా ఊరికి వచ్చావు కదా, నా కోసం నువ్వు వైజాగ్లో కంచం తీసుకున్నట్లు నేను ఇక్కడ తీసుకుంటున్నాను చెల్లుకు చెల్లు అంటుంది శుభ. బాగా ఆలోచించుకో, చెల్లుకు చెల్లు అంటే అన్నీ ఇవ్వాలని వేద్ అంటే వేద్ అని చిరుకోపంగా అరుస్తుంది శుభ. ఇంతలో శివప్రసాద్ గారు కూడా రావడంతో ఇద్దరికి అరిటాకు తెంపి నీట్గా కడిగి వడ్డిస్తుంది. రైస్ ఎక్కువగా తినని వేద్ ఆ వాతావరణం ఎదురుగా తన మనసు దోచిన ప్రేయసి ఉండి లైట్గా తిని పైకి లేస్తాడు. చెయ్యి కడుక్కొని తుడుచుకోవడానికి చూస్తున్న వేద్కి శుభ తన ఓనీనిస్తూ ఇక్కడ టిష్యూ పేపర్స్ ఉండవని అంటుంది. నువ్వున్నావు కదా జున్ను ముక్కలా, అందులో ఈ ఆఫ్ సారీ బాగా టెంప్ట్ చేస్తోంది, అమాంతం కొరుక్కొని తినేయాలనుందే పప్పి కోపంగా చూస్తుంది. కానీ ఏమీ అనలేని ధైర్యం శుభది కాబట్టి ఎందుకు వచ్చావని అడుగుతుంది. మార్నింగ్ టెంపుల్లోనే చెప్పాను కదా, నాకు ఏదైనా పదే పదే రివీల్ చేయడం నచ్చదు. ఇంతకీ ఈ ఆఫ్ సారీ ఏంటి, నా కోసమేనా అని అడుగుతాడు. అంత లేదు, మా ఊరిలో నా డ్రెస్సింగ్ స్టైల్ ఇదే వేద్, నేనే కాదు ఊర్లో ఉండే అమ్మాయిలందరూ కూడా ఇలాగే ఉంటారు, ఉండాలి కూడా అని అంటుంది శుభ. నాకు మాత్రం ఆ చుడీస్ కన్నా ఈ హాఫ్ శారీయే భలే నచ్చింది పప్పి అని అంటూ ఎక్కడో చూస్తూ అంటూ ఉంటే అతని చూపు ఎక్కడుందో గమనించిన తను ఓరి దొంగ సచ్చినోడా అని తన ఓనీని వెనక నుంచి తీసి దోపుకుంటుంది. దాచవే, ఇంకెన్ని రోజులు నా కంట పడకుండా దాస్తావో చూస్తాను, ఏదో ఒకరోజు నువ్వే అంతా చూపించి నా కళ్ళకి ఐఫేస్ చూపిస్తావని వేద్ అంటే వెనక నుండి వాళ్ళ మాటలు విని శివప్రసాద్ గారు, వేద్ బాబు ఇంక నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఎండ ఎక్కువగా ఉందని అంటారు. ఇంతకీ నేను అడిగింది అని వేద్ అంటే రెడీ అయ్యింది బాబు అని శుభ వైపు చూస్తూ, తల్లి శుభ మన ఇంటికి ఎదురుగా ఉన్న న్యూ గవర్నమెంట్ గెస్ట్ హౌస్ ఉంది కదా, అది బాబుకి చూపించు అని అంటాడు. వేద్ వైపు తిరిగి కోపంగా చూస్తూ, అక్కడ నా చచ్చాను, కళ్ళ ముందు ఎదురుగా ఉండి నన్ను కొంచెం కొంచెం నిజంగానే తిని మింగేస్తాడు అనుకొని, సరే పెదనాన్న నేను వెళ్తున్నాని ముందుకు వెళ్తుంటే, ఆగమ్మా ఒక్కదానివే అంత దూరం వద్దు, వేద్ బాబు కూడా అటే వెళ్తున్నాడు కదా నిన్ను వదులుతాడని శివప్రసాద్ గారు అంటారు. నాకు అలవాటే కదా పెదనాన్న, నేను వెళ్తానులే అని శుభ అంటే శివప్రసాద్ గారి ముందే నిన్నేమీ నేను ఎత్తుకుపోను, ఓవర్ చేయకుండా కారు ఎక్కు అని వేద్ కసిరేసరికి ఇంకేం మాట్లాడకుండా శుభ ముందు నడిస్తే వెనకే వేద్ కూడా నడుస్తాడు. శివప్రసాద్ వాళ్ళిద్దరిని చూస్తూ ముచ్చటగా ఉన్న జంట కలిస్తే బాగుంటుందని అనుకుంటారు. వయ్యారంగా ఊగుతున్న ఆమె జగనాన్ని, ఓనీ మధ్య ఉన్న సన్నటి నడుముని, రౌండ్ బ్యాక్ నెక్ వల్ల వీపు మీద ఆవగింజంత ఉన్న పుట్టుమచ్చని చూసి సూపర్ వ్యూ అని షర్ట్కున్న షేడ్స్ని కళ్ళకి పెట్టుకుంటూ అంటాడు వేద్. చివాల్న వెనక్కి తిరిగి ఓనీని వెనక నుండి ముందుకు తీసుకొని దోపుకుంటుంది శుభ. చిన్నగా నవ్వుకుంటూ ఆమె వెనుకే నడుస్తూ మెయిన్ రోడ్లో ఉన్న పార్క్ చేసున్న కార్ దగ్గరికి చేరుకుంటారు ఇద్దరు. వేద్ కార్ని అన్లాక్ చేసి కూర్చో పప్పి అని డోర్ ఓపెన్ చేస్తే వెళ్ళి కారులో కూర్చుంటుంది శుభ. మౌనంగా కార్ డ్రైవ్ చేస్తున్న వేద్ని చూసి వేద్ అని పిలుస్తుంది శుభ. ఎవరు లేదు కదే, ప్రేయు అని పిలు. నీకు అనిపించినప్పుడు కాదు, నాకు పిలవాలనిపించినప్పుడు పిలుస్తాను, కానీ ముందు నేను అడిగేదానికి ఆన్సర్ చేయనంటుంది. అడుగు అని వేద్ రోడ్ వైపు చూస్తూ అంటే, నిజంగా నువ్వు నా కోసమే వచ్చావా లేక నీ బిజినెస్ కోసం అదే భూములను కొనడానికి వచ్చావా అని అడుగుతుంది. ఫస్ట్ వన్ నీకోసమే వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక నా బిజినెస్ మైండ్ వెలిగింది. బ్యాంక్లో తీసుకున్న లోన్స్ బయట చేసిన అప్పులు కట్టలేక ఇబ్బంది పడటం కంటే అమ్ముకొని సెటిల్ అవ్వడం గుడ్ ఆప్షన్ పప్పి అని బుగ్గలాగుతాడు వేద్. వేద్ లాగిన బుగ్గని రుద్దుకుంటూ ఇంకేం మాట్లాడదు శుభ. రిటర్న్ ఎప్పుడు అని వేద్ అంటే వివేక్ అన్న మాటలు గుర్తొచ్చి ఏమో తెలియదు, నువ్వు వెళ్ళిపో, లాస్ట్ సెమ్ కదా, నా కోసం నెగ్లెక్ట్ చేయకని ఇక్కడే ఆపు అని అంటుంది శుభ. కార్ కొంచెం దూరంలో ఆగడంతో అదిగో అదే నీ కోసం పెదనాన్న రెడీ చేయించిన గెస్ట్ హౌస్, ఏదైనా అవసరమైతే నువ్వు తీరుస్తావా అని అంటూ క్యూట్ స్మైల్తో అడుగుతాడు వేద్. చురుగ్గా చూస్తూ పెదనాన్ననో లేదంటే అనిల్ అన్నయ్యనో తీరుస్తారని చెప్పి తన ఇంటికి వేద్ చూస్తుండగానే వెళ్ళిపోతుంది శుభ. రాక్షసి చిక్కవే చెప్తాను అప్పుడు నీ సంగతి అని అనుకుంటూ కోపంగా అనుకొని లోపలికి నడుస్తాడు వేద్. మోడ్రన్ ఫర్నిచర్తో క్లాస్గా ఉంటుంది ఆ గెస్ట్ హౌస్. 2 అంతస్తులుండి కింద హాల్, కిచెన్, బెడ్రూమ్ ఉంటే పైన ఒక బెడ్రూమ్, పెద్ద బాల్కనీ, గ్లాస్ రైలింగ్తో పాష్గా ఉంటుంది. లగేజ్ ఆల్రెడీ అనిల్ పని వాళ్ళతో సర్దించడంతో ఫ్రెష్ అయి వచ్చేలోపు పనావిడ వస్తుంది. క్లీనింగ్ చేసి వంట చేసి వెళ్ళిపోతే పెండింగ్లో ఉండిపోయిన ప్రాజెక్ట్ వర్క్స్ కోసం ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు Ved. Same day evening school నుండి వచ్చిన దివ్య, అక్క పెదనాన్నింటికి మీ కాలేజ్ మేట్ వచ్చారంట కదా, ఎవరు అని అడుగుతుంది. నీకెందుకే సైలెంట్గా చదువుకొని కసిరి తను నోట్స్ ప్రిపేర్ చేసుకుంటుంది శుభ. ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ బాల్కనీలోకి వస్తాడు వేద్. ఏంటి వేద్ నువ్వు చెప్పేదని వాసుదేవ్ గారు అంటే, dad you trust me right అని వేద్ అంటే, అఫ్కోర్స్ నాన్న, నాకంటే నిన్నే ఎక్కువగా నమ్ముతాను కానీ అని వాసుదేవ్ గారు ఏదో అనబోతుంటే, ఎనఫ్ డాడ్, వీటి వాల్యూ తెలిసే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. మేనేజర్ Are me PA చేత చెక్స్ అండ్ నేను చెప్పినట్లు అగ్రిమెంట్ని రెడీ చేసి పంపించండి. సరే, నన్ను అలాగే చేస్తానని కాల్ కట్ చేస్తారు వాసుదేవ్ గారు. చిన్న వయసులోనే ప్రతిదీ కూడా బిజినెస్ పరంగానే ఆలోచిస్తూ ఉన్న వేద్ని చూసి గర్వంతో వాసుదేవ్ గారి ఛాతీ పొంగుతుంది. కాల్ కట్ చేసి రైలింగ్ మీద ఒరగబడి తన వైపే నవ్వుతూ చూస్తూ ఉన్న దివ్యని చూసి హాయ్ అని చెయ్యి ఊపుతాడు వేద్. పచ్చ జెండా ఊపినట్లుగా అటు నుంచి కూడా చెయ్యి ఊపుతుంది దివ్య. దివ్య అని అంటూ శుభ కోపంగా చూసేసరికి బుక్లో తలని ముంచేస్తుంది ఆ అమ్మాయి. ఉతికిన బట్టల కోసం మేడ ఎక్కిన శుభనని చూసి వేద్ నవ్వి మొబైల్లో లంగా ఓని నీటితో రద్దయిపోని డుమ్ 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 సింగారాన్ని చీరతో సిద్ధం కాని డుమ్ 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 నిన్నలా కన్నెలా తుల్లకే అమ్మాడి చిందులే ఆపగా ముళ్ళు వేయని సాంగ్ ప్లే చేస్తాడు. శుభ దండం మీదున్న బట్టలు తీస్తూ కోపంగా చూస్తే కోపంగా కోపంగా చూడొత్తే కారంగా చీటికి మాటికి తిట్టకి తీయంగా అని సాంగ్ ప్లే చేసి కన్ను కొట్టి కళ్ళు ఎగరేస్తాడు. వేద్ చేష్టలకు లోపల నవ్వొస్తున్నా ఇప్పుడు కానీ నవ్వితే నెక్స్ట్ తనది ఫ్యూచర్ తనకి తెలుసు కాబట్టి బెట్టుగా ఉంటుంది. బట్టలన్నీ తీసుకొని కిందకొచ్చి వేద్ని పట్టించుకోకుండా పనిలో నిమగ్నమవుతుంది. శుభ చేసేది చూస్తూ గమనిస్తాడు వేద్. తన ఇంట్లో ఏ అమ్మాయి అయినా ఫ్రీగా ఉంటే శుభ మాత్రం భయపడుతూ బిక్కుబిక్కుమంటూ ఉంటుంది. ఇంతలో కాల్ రావటంతో మాట్లాడుకుంటూ వేద్ లోపలికి వెళ్ళిపోతే శుభ చకచక వంట చేసేసి పడిన అంట్లన్నీ కూడా కడిగేస్తుంది. పల్లెల్లో త్వరగా తింటారు కాబట్టి నైట్ 8కే అందరూ తిన్నాక శారద వాకిలి బిగించుకుంటే వేద్ కోసం గీతో చేసిన పరోటాలు, 2 రకాల కూరల్ని బాక్స్లో వేసుకొని పిల్లిలా వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. లాక్ చేయని డోర్ తెరుచుకుంటే లోపలికి నడిచి వేద్ కోసం చుట్టూ చూస్తూ ఎక్కడా లేని అతని జాడ కోసం బెడ్రూమ్కి వెళ్తుంది. సరిగ్గా అప్పుడే వాష్రూమ్ డోర్ తెరుచుకోవడం, నడుము వరకు టవల్తో వేద్ బయటికి రావడం అప్పుడే జరుగుతుంది. వాష్రూమ్ డోర్ చప్పుడుకి తల తిప్పి చూసి ఆ అంటూ అరిచి అటు తిరుగుతుంది శుభ. శుభ పెట్టిన కేకకు వేద్ శుభని చూసి పప్పి నువ్వేంటి ఇక్కడ, అది కూడా బెడ్రూమ్లో అని కన్నింగా నవ్వుకుంటూ ఆమెను వెనుక నుండి గట్టిగా హత్తుకుంటాడు. చూసిన సినారేకి కాలు చేతులు వణుకుతూ ఉంటే వేద్ పట్టుకు ఊపిరి ఆగేలా ఉంటుంది శుభ పరిస్థితి. రౌండ్ నెక్కి నగ్నంగా ఉన్న ఆమె వీపుకు వేద్ ఛాతీ తగులుతూ ఉంటే ఇంకా తడిగా ఉన్న అతని దేహపు తడి ఆమెని తడుపుతుంది. వదులు వేద్ అని నత్తి నత్తిగా అంటుంది శుభ. బాగుంది కదా పప్పి, ఎందుకొచ్చావు, అది కూడా సరాసరి బెడ్రూమ్కే? ఏయ్ టెంప్ట్ అయి వచ్చావా? చిచ్చి అదేం కాదు, డిన్నర్ తెచ్చాను నీకోసం, వదిలితే ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను, మళ్ళీ మా పిన్ని చూస్తే నన్ను చంపేస్తుంది వేద్, వదులు అని అంటుంది శుభ.
అప్పుడు మీ పిన్నికే పాడి కన్ఫర్మ్ చేస్తానని ముందుకు తిప్పుకొని శుభ కింద పెదవిని లాగుతూ, నా కోసం డిన్నర్ తీసుకొని వచ్చావు, దీన్ని ఏ భాషలో అడిగినా లవ్వే అని అంటారే పప్పి. వెనక్కి నెట్టి నేను వెళ్తున్నా అని వెళ్తుంటే వెనక నుండి చేయి పట్టుకుని లాగి పక్కనే ఉన్న బెడ్ మీద కుదేసి ఆమె మీద వాలితే భయంతో కళ్ళు మూసేస్తుంది. బెడ్ మీద పడే ప్రాసెస్లో ఓని స్థానభ్రంశం చెంది పర్ఫెక్ట్గా వంపు తిరిగిన ఆ నడుము వేద్ కళ్ళకి చిక్కుతుంది. ఆమె రెండు చేతులు బెడ్ రెస్ట్ కాంచి చేత్తో లాక్ చేసి, ఎంత హాట్గా ఉన్నావే, ఫస్ట్ టైం నీకు పప్పీ అని పేరు పెట్టినందుకు నన్ను నేను తిట్టుకోవాలి అని నడుముని ఇంకో చేత్తో సవరిస్తూ నోటితో నాభిని కప్పుతున్న ఓనిని పక్కకు లాగి అనచ్ఛాదనంగా కనబడుతున్న ఆమె నడుమును చూసి ఆగని మనసులో పెదవులు నిలుపుతాడు. మాటలు గొంతు దాటి రాము అంటూ మారం చేస్తుంటే శుభ కష్టంగా వేద్ ఏం చేస్తున్నావు వదులు అని అంటుంది హీన స్వరంతో. ఏయ్ కదలకుండా ఉంటే జస్ట్ స్నాక్స్ తీసుకొని కొంచెం నిన్ను నీ అందాన్ని తిని వదిలేస్తాను, రెస్ట్రిక్ట్ చేస్తే మొత్తం ఇప్పుడే అయిపోతుంది అని శుభ గుండెల్లో బుల్లెట్స్ని దింపి నాభి మీద పెదవులు అద్దగానే భయంతో పోయేలా ఉన్న శుభ వేద్ నుండి తప్పించుకోవాలని గింజుకుంటూ అతన్ని మరింతగా రెచ్చగొడుతుంది. ఫలితంగా ముద్దుకి బదులు పళ్ళు దిగితే ఆ అని కీచుగా అరుస్తుంది శుభ. ముందే చెప్పానా అంటూ కొరికిన నాభికే ముద్దు పెట్టి అరచేతిలో ఇముడిన శుభ నడుముని నలుపుతూ, ఏంటే ఈ నడుము పట్టుకుంటే ఇలా జారుతోందని భయం ప్లస్ కోపంతో చూస్తున్న శుభ అదరాల్ని అందుకుంటాడు. అదర చుంబనం సాగిస్తూనే అతను బెడ్ మీదకి దొర్లి ఆమెని మీదకి తెచ్చుకుంటాడు. వేగంగా సాగుతున్న ముద్దుకి అతని తాకిడికి నిలవలేక ఊపిరి అందక శుభ వేద్ నగ్న ఛాతీ మీద కసిగా గిల్లేస్తుంది. గోర్లు దిగి నొప్పి పెడుతున్నా కొంచెం కూడా చలించని వేద్ని చూసి లాలీపాప్ని చప్పరిస్తున్నట్లుగా చప్పరిస్తున్న అతని తాకిడికి విడిపించుకోలేక ఏడుస్తూ ఉంటుంది. ఆమె కన్నీటి చెమ్మ తెలిసి వయసు మైకంని వదిలితే వదిలి ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అని అడుగుతాడు విసుగ్గా వేద్. అతని ఛాతీ మీద ఉన్న శుభ అతన్ని కాస్త దూరం జరిపి, మరి నువ్వు ఇలా చేయడం నాకు నచ్చలేదు వేద్ అని అంటుంది అతన్నే చూస్తూ. చంపుతా, నువ్వే ఒక మగాడు స్నానం చేస్తుంటే వచ్చి రెచ్చగొట్టి ఇప్పుడు కూడా ఇలా నా మీద పడుకుని ఉంటే ఇంకెలా కంట్రోల్గా ఉండాలి, మొత్తం చేసింది నువ్వే, తర్వాత నన్ను బ్లేమ్ చేస్తే పాతేస్తానే అని వేద్ అంటే టక్కున తన పొజిషన్ చూసుకొని పైకి లేస్తుంది. నవ్వుకుంటూ చూస్తుంటే డ్రెస్ వేసుకొని రా, డిన్నర్ కిచెన్లో పెట్టి వెళ్తానని శుభ అంటే, నువ్వు తినిపిస్తేనే తింటాను, లేకపోతే నీ బాక్స్ నువ్వు తీసుకెళ్ళని అంటాడు వేద్. అదేంటి అని వేద్ బేర్ బాడీని చూడలేక కళ్ళు దించి అడిగితే, అది అంతే, నిన్ను కేర్ చేసినందుకు నువ్వు కేర్ చేస్తాను, చెల్లుకు చెల్లని అన్నావు కదా బేబీ, మర్చిపోయావా అని వేద్ అంటే శారద కూడా తండ్రి లేకపోవడం వల్ల త్వరగానే తిని పడుకొని ఉంటుందని, సరే ముందు ఈ అవతారం ఆపి త్వరగా బట్టలు వేసుకొని వెళ్తుంటే పప్పి I love you అని అంటాడు. చెయ్యి విడిపించుకొని హాల్లోకి వెళ్ళి రిచ్గా ఉన్న ఆ ఇంటిని చూస్తూ నిట్టూరుస్తుంది. ఈలోపు వేద్ ట్రాక్ మీద బ్లాక్ టీషర్ట్ వేసుకొని వస్తే హాల్లోనే అటు ఇటు తిరుగుతున్న శుభ వేద్ రావటం చూసి కిచెన్లోకి వెళ్ళి బాక్స్ని ఓపెన్ చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తీసుకొని వస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర స్లీవ్స్ లాక్కొని కూర్చుంటాడు వేద్. వణికే చేత్తో తల నేలకేసి మొదటి ముద్ద వేద్ నోటికి అందిస్తే ముద్దతో పాటు ఆమె చేతి వేళ్ళను కూడా కొరుకుతాడు. ఆ వేద్, నిజంగానే నేను నీకు ఒక ఫుడ్ ప్యాకెట్ లాగా ఉన్నాను కదా, ఎందుకు ఇలా మాటిమాటికి కొరుకుతున్నావు అని కయ్యమంటుంది. కథ ఇంకా ఉంది. శుభ వేద్ దగ్గర ఇలా ఉండటం ఎవరైనా చూస్తే, ముఖ్యంగా శారద కానీ వివేక్ కానీ చూస్తే శుభన పరిస్థితి ఏంటి? శారద పడుకుందని శుభన అనుకుంటుంది. ఒకవేళ తను మెలకుతోనే ఉంటే మరి శారద దగ్గర శుభ పడుతున్న పాటలు అన్నీ కూడా వేద్కి తెలిస్తే, అతను కల్లారా చూస్తే తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.